నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమి. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 6:51, సూర్యాస్తమయం 6:07. tidhi దశమి రాత్రి 3:29 వరకు. నక్షత్రం కృత్తిక ఉదయం 8:45 వరకు. varjam రాత్రి 2:18 నుంచి 4:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుంచి 11:21 వరకు. మరల మధ్యాహ్నం 3:07 నుంచి 3:52 వరకు. అమృతకాలం శేషంగా మిగిలింది 7:51 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం దశమి. దశమి నాడు మనం ఉదయం నుంచి ఉపవాసం ఉండి అర్ధరాత్రి వేళ 8 దిక్కులకు ఆ 8 దిగధిపతులకు పూజ చేసి దద్దోజనం నివేదన చేసి దాన్ని మనం ప్రసాదంగా అప్పుడు తీసుకున్నట్లయితే దానివల్ల ఏమవుతుంది, మన మనసులో మిగిలిపోయినటువంటి కోరికలు పూర్ణములవుతాయి, తీరుతాయి. అలాగే ఉద్యోగం సిద్ధిస్తుంది. అలాగే ఎవరైతే రాజకీయంలో నాయకత్వాన్ని అభిలషిస్తారో వాళ్ళకి నాయకత్వం సిద్ధిస్తుంది. అలాగే ఎవరైతే మోక్షాన్ని కోరుతారో వారు ఈ పూజించేటువంటి వాళ్ళనే కొంతమంది ఋషులను దేవతలను పూజించడం ద్వారా మోక్షసిద్ధికి కూడా ఉపకారం లభిస్తుంది. ఆ కారణంగా ఈ దశమిని ఆశాదశమి అని పిలుస్తూ ఉంటారు. ఆ దశమికి మనం పూజ చేయడం వల్ల ఇటువంటి సత్ఫలితాలను మనం పొందవచ్చు అన్నమాట. నేటి ఆణిముత్యం. మనిషిలో ఉన్న భగవంతుడి ఉనికే అంతరాత్మ.